నమస్తే, PCW news కి స్వాగతం. పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మరియు అమరధామంలో నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. కార్యక్రమంలో స్వాతంత్ర అమరవీరుల కుటుంబాలు, అలాగే వారసులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే prajapalanadinotsavam ఉద్దేశించి మాట్లాడారు.
సుష్మా గారికి, వివిధ హోదాలలో ఉన్న ప్రజాప్రతినిధులకి, మాజీ ప్రజాప్రతినిధులకి, పత్రికా మీడియా మిత్రులకి, పుర ప్రముఖులకి పురపాలక సంఘం పక్షాన స్వాగతం, సుస్వాగతం.
భారతదేశానికి బ్రిటిష్ పాలన నుండి విముక్తి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టుకు లభించి ప్రజాప్రభుత్వం ఏర్పడడానికి, ప్రజాస్వామ్య వ్యవస్థను మనం ప్రారంభించుకోవడానికి ఆ రోజు నాంది పలుకుతే, మన నిజాం పరిపాలన ఉన్న ప్రాంతాలకు మాత్రము సంవత్సరం తర్వాత, అంటే సంవత్సరం ఒక నెల తర్వాత ఆ రోజు మరి హోంశాఖ మాత్యులుగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆదేశంతో మరి ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక రకంగా స్వతంత్రం లభించడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే సెప్టెంబర్ పదిహేడు యొక్క నిర్వహణకు సంబంధించి కొందరు విముక్తి దినం అనడం, కొందరు విలీనం అనడము ఒక రకమైన రాజకీయపరమైన చర్చకు దారితీస్తున్న సందర్భంలో ఆలోచించి ఈ ప్రభుత్వము ఆలోచించి ప్రజాపాలన దినోత్సవము అని చెప్పి ఈ సంవత్సరం నుండి ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా ఉత్సాహాలు జరుపుకోవడము, ఆ రోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ ప్రాంతం యొక్క ఏర్పాటుకు, అంటే రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రానికి ఏర్పాటు కానీ, లేదా ఆ రోజు ఉద్యమంలో పాల్గొని రజాకారులను ఎదిరించి మరి ఈ ప్రాంతం ప్రజా ప్రభుత్వం ఏర్పడడానికి కానీ ప్రజాపాలన ఏర్పడడానికి దోహదపడ్డ అమరవీరులందరినీ కూడా మనం గుర్తెరగడము, ఒకసారి వాళ్ళని స్మరించుకోవడము, రెండోది వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా కూడా వాళ్ళని సన్మానించుకోవడం ఒక ఆనవాయితీగా ఈ రోజు నుండి ఈ రోజు ఈ సెప్టెంబర్ పదిహేడు నుండి మనం ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటు కూడా ఉద్యమంలో ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, పోలీస్ తూటాలతో చనిపోయారు. అంటే సెప్టెంబరు పదిహేడు నాడు మరి ఒక రకంగా విముక్తి కలిగితే ఈ ప్రాంతానికి మరి అంద ఆంధ్ర పాలకుల యొక్క అవినీతి వలన కానీ, వాళ్ళ పెత్తందరం వల్ల కానీ, పెత్తందారు వలన కానీ, వాళ్ళు చేసే యొక్క నిరంకుశమైన పరిపాలన కావచ్చు, వాటి నుండి విముక్తి కలగడానికి తొలి ఉద్యమంలో వాస్తవంగా ఆ ఉద్యమానికి ప్రారంభం ఏంటి అంటే పంతొమ్మిది వందల యాభై రెండు చార్మినార్లో పోలీస్ తూటాలకు బలి అయిన ఐదుగురు యువకులతోటి ఆ రోజు రాష్ట్రం గురించి కాకున్నా కూడా మా ప్రాంత ఉద్యమాలు మాకు కావాలి అని చెప్పి ఆ రోజు ఒక ఉద్యమం లేస్తే ఆ రోజు చార్మినార్ సాక్షిగా పోలీసు పోలీస్ తూటాలకు ఐదుగురు యువకులు కావడం జరిగింది. అంటే ఒక రకంగా అది నాంది. తర్వాత తొలి ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం, మనం తొలి ఉద్యమం చూసాం. మలి ఉద్యమంలో మొత్తం నాలుగు కోట్ల ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఏర్పడ్డ ఈ రాష్ట్రాన్ని మరి ఒక సెంటిమెంట్తో అధికారంలో వచ్చిన కుటుంబం అన్ని విధాలా ఈ రాష్ట్రం యొక్క వనరులు దోసుకు తినడమే కాకుండా ఒక రకమైన అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈరోజు ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వము, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటు పడ్డది. ఏ ఉద్దేశంతో అయితే ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, ఆ రోజు ఏ ఉద్దేశంతో అయితే రజాకర్లతో పోరాటం చేసి భారతదేశంలో ఇదొక భాగమైందో ఆ రోజులను కూడా మనం స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి పునరంకితులు కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ సెప్టెంబర్ పదిహేడవ తారీఖు యొక్క మరి ప్రజాపాలన దినోత్సవం యొక్క శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా పరకాల నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు.